Listen what I సేని ఆరు భాషలలో నేర్చుకుందాం. So listen carefully, watch till end, last వరకు చూడండి. English, Telugu, Hindi, Kannada, Tamil, Malayalam. Okay, English భాషలో listen what I say, listen what I say అన్నప్పుడు దీని తెలుగులో నేను నేను సారీ నేను చెప్పింది విను, నేను చెప్పింది విను. లిజన్ what I say దీని తెలుగు భాషలో నేను చెప్పింది విను. అదే దీని హిందీ భాషలో Mary Mary bath Mary bath సునో. Okay, listen what I సేని దీని హిందీ భాషలో మేరీ బాత్ సునో, మేరీ బాత్ సునో. కన్నడ భాషలో నన్ను హెలు, నేను నన్ను హెలువుడను కేలు, నన్ను హెలువుడను కేలు. తమిళ భాషలో నాన్ నాన్ సొలరత కేలు, నాన్ సొలరత కేలు. అదే దాన్ని మలయాళం భాషలో నజన్ పరే నజన్ పారేయునట్టు కేలు, నజన్ పారేయట్టు కేలు. నువ్వు ఫస్ట్ నుంచి రివిజన్ చేసుకుందాం. Listen what I say, listen what I say దీని తెలుగు భాషలో నేను చెప్పింది విను, నేను చెప్పింది విను. అదే దీని హిందీ భాషలో మేరీ బాత్ సునో, మేరీ బాత్ సునో. దీని కన్నడ భాషలో నన్ను హెలివుడను కేలు, నన్ను హెలివుడను కేలు. తమిళ భాషలో నాన్ సొలరత కేలు, నాన్ సొలరత కేలు. అదే దీని మలయాళం భాషలో నజన్ పరేనట్టు కేలు, నజన్ పరేనట్టు కేలు. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని లైక్, షేర్, Subscribe చేయండి. ఈ ఆరు భాషలని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you.